Ramamurthy world teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Jillellamudi Amma, Kristu Bhagavan, Muhammad ప్రవక్త, Mounaswami, etcetera are all Sadhguru's world teacher. I am teacher in Vinukonda. That's all. Real story of Sadhguru Subrahmanyam. Sadhguru Subrahmanyam was born in a village of Konathaneru in Srikalahasti. శ్రీకాళహస్తిలో సద్గురు సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక అవధూత ఉన్నాడు. శ్రీకాళహస్తిలో ప్రతిరోజు కూడా 8 మంది అవధూతలు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళల్లో ఒకరు సద్గురు సుబ్రహ్మణ్యం గారు అనటంలో ఎటువంటి సందేహం లేనే లేదు. He is the father Siddayya and mother Vijayalakshmi were simple pious folks. ఈయన సిద్ధయ్య, విజయలక్ష్మి అనేటువంటి వాళ్ళకు జన్మించారు. వాళ్ళు వ్యవసాయదారుల యొక్క కుటుంబానికి జన్మించినటువంటి వాళ్ళు. Sadhguru's early years and events relating to his spiritual unfolding seems to have not been recorded vividly, existing in bits in pieces. The books of the TVN Babu, his first and ardent the disciple in the particular is the recordings of the Sadhguru sayings by the name Jnana Prasunalu, Jnana Prasunalu and other words in Telugu. Sadhguru Subrahmanyam గారు రాత్రిపూట వచ్చినటువంటి కళలన్నింటిని గురించి కూడా తెల్లవారిన తర్వాత చెప్తూ ఉంటారు. ఆయన కళలన్నటువంటి కళలలో దైవశక్తి అనేటువంటి ఒక శక్తి స్వరూపం ఈయన అడుగుతూ ఉంటే ఆ చెప్తూ ఉంటుంది. తెల్లవారిన తర్వాత చెప్తూ ఉంటే రాసుకుంటూ ఉంటారు. టీవీఎన్ బాబు అనేటువంటి భక్తుడు ఆ విధంగా రాశాడు. అవి కనీసం 40 పుస్తకాలుగా తయారయ్యాయి. అవి జ్ఞాన ప్రసూనాలు అనటంలో సందేహమే లేదు. Sadhguru Subrahmanyam while continuing the profession of the teaching used to spend time in spiritual pursuits and with gurus. ఈయన కొనతనేరు అనేటువంటి గ్రామంలో స్కూల్ టీచర్. కొనతనేరు అనేటువంటి గ్రామంలో స్కూల్ టీచర్గా ఉంటూనే జ్ఞాన కలిగినటువంటి సిద్ధులతోటి సాధకులతోటి ఆయన ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు, సాధన చేస్తూ ఉండేటువంటి వాళ్ళు. He spend his time ఈ స్పిరిచువల్ పర్స్యూట్ విత్ గురూస్. సద్గురువులతోటి ఆయన సత్సంగత్యాలు చేస్తూ ఉండేటువంటి వాడు. He was married to Padmavathi when he was 19 and the couple begot 3 sons. ఈయన 19వ సంవత్సరంలోనే వాళ్ళ నాన్నతోటి అంటే సిద్ధయ్య గారితో తగులాడి పద్మావతి అనేటువంటి అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. చూడండి, వివాహం కోసం తగులాడి వివాహం చేసుకున్నాడు. ముగ్గురు పిల్లల్ని కన్నాడు ఆయన. After the demise of his father and partition of the properties at native village Konathaneri and later selling the Them way away, Sadhguru shifted his family to the nearby town Srikalahasti during 1975. 1975లో వాళ్ళు తండ్రి యొక్క ఆస్తిని పంచుకున్నారు. ఈయనకేదో కొంచెం వచ్చింది. ఆ వచ్చినటువంటి పొలాన్ని కాస్త పేదవాళ్ళందరికీ కూడా దాన ధర్మాలు చేసేసాడు. చూడండి, సద్గురువు. Jnani is not made, he already he is born. జ్ఞాని మహాజ్ఞానులు అవధూతలు తయారయ్యే వాళ్ళ యొక్క తల్లి కడుపులో జన్మిస్తారనమాట. అటువంటి అవధూతల్లో మొట్టమొదటి వాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. చూస్తున్నారు కదా, ఈయన ఒకసారి దర్శించి తరించండి. ఈయనకేదో కొంచెం వచ్చింది, మొత్తం దాన ధర్మాలు చేశాడు. చిట్ట చివరికి ఇంటి అద్దె కూడా కట్టలేనటువంటి పరిస్థితి, అద్దె ఇంట్లో ఉండాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది వచ్చింది 1975లో. He disciplined lifestyle as to the devotion to his gurus, being empathetic to those around, suggesting solutions to their problems, staying with equanimity in situations, not being taken by surprise at the turn of the events, and always being in the present moment are some of the characteristics of the Sadguru. చూడండి, ఎటువంటి వాళ్ళకి ఎటువంటి చిన్న జబ్బులు అంటే తేలు కానీ పాము కానీ కుట్టినా కానీ ఈయన దగ్గరికి వచ్చి ఆ మంత్రబలం చేత తాయితలు కట్టడం, అక్కడ ఉన్నటువంటి మట్టినే ఆ గాయానికి పూసేటువంటి వాడు, హాస్పిటల్కి వెళ్ళే లేపు, ఈ విధంగా ఎన్నో మంది అభాగ్యులని వాళ్ళకి వచ్చినటువంటి రోగాలను నయం చేసినటువంటి వాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
హలో
అవధూత కాదంటారా?
హలో,
ఒక్కసారి ఆలోచించుకోండి. The life of a realized master is useful to the aspirants more by the way he lived the truth than by the historical and mundane biographical facts.
hi hi అని పెట్టు, hi అని పెట్టు.
With this backdrop, let us look at a couple sense which bring forth of the character of the Sadguru. ఎంతో మంది సద్గురువులతోటి స్నేహాలు చేసినందువల్ల, వాళ్ళ సత్సాంగత్యం వల్ల ఈయన ఎన్నో విషయాలు అనేటువంటి తెలుసుకొని అజ్ఞానంలో ఉన్నటువంటి ప్రపంచాన్ని జ్ఞాన ప్రసూనాలు పంచుతూ ఉన్నారు. We learn that Sadhguru did not adopt any particular practice to spiritual sadhana. చూడండి, దైవశక్తులు మొత్తం కూడా వచ్చాయి, దైవశక్తులు మొత్తం కూడా వచ్చాయి గురువు గారికి. చూడు ఏం చెప్తున్నాడో, దేవుణ్ణి ప్రార్థించాలంటే అసలు ఏ సాధన అవసరం లేదు అంటున్నాడు. అసలు ఏ సాధన అవసరం లేదు. మీ అమ్మ మీ నాన్న వాళ్ళు పెట్టిన పేరు అనేది ఉంది కదా, ఒక పేరు, ఆ పేరు అనుకో, నేను అనుకో చాలు, అదే మంత్రం, అదే సాధన.
తాతగారు, his guru, about whom you can read in the next chapter, and Sadguru were the found smoking in front of the pictures of God. చూడండి, ఈయన ఒక చిత్ర విచిత్రమైనటువంటి మానవుడు, చిత్ర విచిత్రమైనటువంటి అవధూత, నడిచేటువంటి దేవుడు, మాట్లాడేటువంటి దేవుడు అనటంలో సందేహమే లేదు. ఈయన సిగరెట్లు విపరీతంగా తాగుతాడు, ఒకనొకప్పుడు మందు కూడా తాగుతాడు అనమాట. దేవుడికి పూజ చేసి అగరబత్తీలు వెలిగించి అక్కడే ఈయన పొగ పీలుస్తూ ఉంటాడు అనమాట. చిట్ట చివరికి ఇప్పుడు కనీసం 85-90 సంవత్సరాలు పాపం ఆయన, ఇప్పుడు మొత్తం పోయినాయి. ఆ అమ్మవారే ఇచ్చింది. ఆ అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మార్చాను, పోయిందంటే ఇప్పుడు ఏమీ లేవు. ఆయన ప్రశాంతంగా కూర్చొని ఉంటారు ఆయన. కాబట్టి ఈయన తాతగారు ఉన్నారన్నమాట ఒక ఆయన. చూడండి, ఎవరైనా కానీ పుట్టిన తర్వాత పేరు అనేది పెడతారు కదా, ఆయన పేరు హిమాలయ యోగి అయిపోయాడు, హిమాలయ తాత అయింది. అంటే ఈయన తాతగారికి వాళ్ళకేంటి, పిల్లలు పుట్టడం పోవడం జరుగుతూ ఉంది. శ్రీకాళహస్తిలో ఒక అవధూత చెప్పాడు, ఈసారి పుట్టబోయేటువంటి పిల్లవాడిని ఎవరికో ఒకరికి సన్యాసికి, చాలా జాగ్రత్తగా వినండి, సన్యాసికి దత్తిచ్చినట్లయితే, దత్తిచ్చి మళ్ళీ తీసుకున్నట్లయితే మీకు సంతానం నిలబడుతుంది అని చెప్పాడు. ఆయన అన్న ప్రకారమే ఈయన తాతగారు జన్మించారు. ఆయన్ని ఒక సన్యాసికి దత్తిచ్చారు. ఆ దత్తు ఇచ్చిన టైం ఏ టైంలో ఇచ్చారో కానీ చివరికి ఆ సన్యాసితో పాటు వెళ్ళిపోయాడు, సంచిలో పెట్టుకుని వెళ్ళిపోయాడు పిల్లవాడిని. హిమాలయ పర్వతాలు చూడండి, కళ్ళు కూడా తెలియనటువంటి పిల్లవాడు అనమాట. హిమాలయ పర్వతాలు తీసుకుపోయాడు. సాధన మొత్తం కూడా నేర్పించాడు ఆ యోగి. చిట్ట తర్వాత వాళ్ళ సంతానం పుట్టిన తర్వాత ఈయనకి చివరికి చూడండి ఏ పేరు ఎవరు పెట్టలేదుగా, పుట్టంగానే దత్తిచ్చాడు, తీసుకొని పోయాడు. ఆయన హిమాలయ అక్కడ తీసుకుపోయినటువంటి ఆయన చివర్లో ఆయన చనిపోయేటప్పుడు, నా ఆస్తి ఏంటి అంటే కాషాయ గుడ్డలను చేతిలో పెట్టాడు అనమాట. అంతే, రుద్రాక్షమాల కాషాయ గుడ్డలో చేతిలో పెట్టాడు. తర్వాత వచ్చాడు ఆయన శ్రీకాళహస్తి కొండతనేరికి, ఇంకా హిమాలయ తాతే. చూడండి, చిత్ర విచిత్రమైనటువంటిది ఈ విషయం. ఆయన యొక్క మంత్రబలం ఈయనకుందనమాట. అది అసలు విషయమైనటువంటిది. Another rather the unusual the practice the తాతగారు is the excellent the position of the guru putting namaskaram to the Sadguru with folded the hands while taking the leave. This has happen witness by name around then including Babu the arranged the excellent discipline of the Sadgurus characteristic of the strangers. ఈయన ఎప్పుడూ కూడా దేవుడికి దండం పెట్టిన పాపాన్ని పోలే. చూడండి, ఈయన ఎప్పుడూ కూడా దేవుడికి దండం పెట్టిన పాపాను వల్ల అగరబత్తీలు వెలిగించడం, దీపాన్ని వెలిగించడం, సిగరెట్లు వెలిగించడం, ఇది గురువారి పరిస్థితి అనమాట.
అది పరిస్థితి. కాబట్టి ఈయనకి ఆ విధంగా దైవికమైనటువంటి శక్తులు ఏ సాధన చేయకుండా దైవికమైనటువంటి శక్తులన్నీ కూడా వచ్చాయి. ఒకటి ఆలోచించండి, ఈ కాలంలో గవర్నమెంట్ పోస్టు ఎంత కష్టం రావటం, వచ్చిన దానికి కూడా రిజైన్ చేస్తారా? చేశాడు మహానుభావుడు. ఈరోజు World teacher అయ్యాడు. A guru who is not afraid to bow before the images of the gods, paying the obeisance of the disciple. The unwavering devotion to the gurus and walking the path indicated by the gurus assembly will no doubt bring the Nisargadatta Maharaj. మహానుభావుడు Nisargadatta Maharaj, a Mahatma in our contemporary times, when asked how he became a realized being, Sri Nisargadatta Maharaj has to say. Nisargadatta Maharaj ఆయన కూడా ఒక అవధూత. ఆయన చెప్తున్నారు చూడండి, I had full faith in my guru. నా గురువు అంటే పూర్తి నమ్మకం అనేటువంటి నాకు ఉంది. నా గురువే దేవుడు, గురువు తర్వాత మిగిలినవన్నీ కూడా. I obeyed his words. భగవంతుడు దిగొచ్చినా కానీ నా గురువు చెప్పినటువంటిదే వేదవాకు. దేవుడు దిగొచ్చినా కానీ గురుమాట అనేటువంటిదే వేదవాకు. The rest of the happening of the spontaneous. కాబట్టి ఆ సందర్భాన్ని బట్టి ఎవరు వచ్చి చెప్పినా కానీ గురువు యొక్క మాటకే మనం ప్రాధాన్యత ఇవ్వాలి. గురువుకు మించినటువంటి దైవం అనేటువంటిది లేనే లేడు. గురుదేవో భవ అని చెప్పాడు నిసర్గదత్త మహారాజ్. ఇంకా నెక్స్ట్ అవధూత మాతృశ్రీ అనసూయ మహాదేవి, జిల్లెళ్ళమూడి అమ్మవారు. నిన్ననే ఆమె యొక్క జయంతిని దేశ విదేశాల వాళ్ళందరూ కూడా చేసుకున్నారు. మాతృశ్రీ అనసూయమ్మ, జిల్లెళ్ళమూడి అమ్మ, అందరమ్మ. Anasuya Mahadevi popular known as the Jillellamudi అమ్మ. ఈమెను కూడా ఒకసారి దర్శించి తరించండి. అందరూ శ్రీకాళహస్తి వెళ్ళి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శిస్తే మీరు తెలిసి తెలియజేసిన పాపాలన్నీ పపటాంచలవుతాయి. నమస్తే.